హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లారీ డ్రైవర్ సంతోష్ని. ఇప్పుడే లోడ్ అయిపోయింది. రోడ్డు చూడండి ఫ్రెండ్స్, చూపెడతాను ఎలా ఉందో. ఇది ఫ్రెండ్స్, ఈ రోడ్లో వెళ్ళాలి. లోడ్ బండి, టైర్ల పరిస్థితి, కట్టలు అన్నీ చూసుకొని నిదానంగా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని గుంతలు ఉన్నాయో. ఇప్పుడు వెయిట్ వచ్చేసి నలభై మూడు నలభై నాలుగు టన్నులు ఉంటుంది ఫుల్ వెయిట్ మొత్తం. ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రోడ్డు. చూపెడతాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద గుంట. ఈ గుంటలో ఏముందో ఎక్కడ ఏముందో కూడా తెలియదు. ఇలాంటి గుంటలలో ప్రయాణం చేయాలి. లారీ డ్రైవర్ కష్టాలు. నరడి వీధి మొత్తం గుట్ట మీద ఉన్నాను. మళ్ళీ ఇంకో రోడ్డు చూపెడతా. ఇప్పుడు డౌన్ వచ్చింది. అక్కడ అవపడే ట్యాంక్ అవతల కాటా ఉంటుంది. అక్కడ చివరన అవపడే రేకుల చెట్టు కాడ గోడం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనే టర్నింగ్, ఇక్కడనే మెరక. ఈ మెరక ఎక్కాలి నేను ఇప్పుడు.